రే సార్ నేను కండక్టర్ సార్ హన్మకొండ డిపో సార్ వరంగల్ సార్ మా చిన్న చిన్న తప్పుల చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్ సార్ ఇంట్లో ఒక ఒక ఇంట్లో తండ్రి తండ్రిలాగా మీరు ఉన్నారు ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి వాళ్ళకి తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్ మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్ చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్ ఆ పొరపాట్లను మీరు సరిదిద్దే ఎండీస్ తో ఉన్నారు సార్ మీ వెళ్ళి కలిస్తే కనీసానికి కలవడానికి కూడా లేదు సార్ మెడల్ బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్ మీరు ఏమంటే మా పిల్లలు రోడ్డు మీద వచ్చింది సార్ మా పిల్లలు చావులకు ఇంటి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి మీరు కనీసానికి మా మీద చూడండి సార్ మా మీద పగబా మీ దండం పెడతాం మీ మీ ఇసుక మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద చూపకండి సార్ మేము తలుచుకున్నా కూడా మీరు పెద్ద పెద్ద స్కామ్ చేసేది కదా సార్ మేము ఏం చేసినాం సార్ చిన్న చిన్న ఉద్యోగాలను సార్ అరవై ముప్పై రూపాయల టికెట్లు కూడా మేము ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి పొరపాటు జరుగుతాయి సార్ ఆ పొరపాటుని క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీ లెక్క తండ్రి పిల్లలు ఉంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మీ తప్పు చేస్తే మా తప్పు ఎంత తెలియజేసి మాకు మాట ఒకరు మాకు ఇప్పించండి సార్ అప్పులు కూడా పుట్టకుండా బాగా కష్టం అవుతుంది సార్ మా ఇంట్లో సార్ ఒకసారి రెండు వేల నాలుగు వందల మందిలా ఇప్పటికే ఒక సంవత్సరం మేము సమయం బట్టి మేము తిరగబట్టి వారానికి ఒకరు చచ్చిపోతారు సార్ మా సోదరులు సోదరి మనులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ చాలు కలగట్లేదు మా పిల్లలు మేము తిండి పెట్టుకున్న పరిస్థితిలో ఉన్నాం సార్ మీ దండ పెడతాం మా మీరు అక్కడ వచ్చి బస్ భవన్కి వచ్చి కలవంటే కలవనిస్తలేదు సార్ మీరు కలవనిప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టే ఎండి పదవికి మీరు అనర్హులు సార్ సజ్జన న్యాయం చేస్తున్నావు చేయండి సార్ లేదంటే మీ సజ్జన మీ ఎండి పదవికి రాజీనామా చేయండి సార్ ఇంకోసారి వచ్చి మాకు న్యాయం చేస్తాడు సార్ మీరు అక్కడ ఉండి మా మీద ఎందుకు సార్ మీ ప్రతాపం చూపిస్తారు సార్ మేము ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళని పంపియడం ఏంది సార్ మేము హత్యలు చేసినావా సార్ ఒక పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి సార్ మేము ఇంత పోరాటం చేస్తున్నాం బస్సు కొనడానికి కాదు సార్ బస్సులు కొనడానికి కాదు సార్ మీ దండం పెడతాం సార్ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ అందరూ అందరు చెప్తున్నా ఇది అందరు రాయండి సార్ సీఎం దాకా వనియండి సార్ మీ దండం సార్ సజ్జనార్ సార్ చెప్తే వదిలిపెట్టకండి సార్ దండం పెడుతున్నా సార్